Vendithera Vaibhavam ఛానల్కు స్వాగతం. పద్మాలయ పిక్చర్స్ ఈనాడు సినిమాకు సంబంధించి అనేక ప్రత్యేకతలున్నాయి. పంతొమ్మిది వందల అరవై ఐదులో తేనె మనసులు చిత్రం ద్వారా చలనచిత్ర రంగ ప్రవేశం చేసిన కృష్ణకు ఇది రెండు వందల సినిమా. మలయాళంలో విజయవంతమైన ఈనాడ్ చిత్రం ఆధారం. పరుచూరి సోదరులు హీరో కృష్ణ సినిమాకు సంభాషణలు సమకూర్చడం ఇదే తొలిసారి. ఈనాడు చిత్రం పంతొమ్మిది వందల ఎనభై రెండు డిసెంబర్ పదిహేడున విడుదలైంది. సంచలన విజయం సాధించింది. హీరో కృష్ణ కెరీర్లో చిరకాలం గుర్తుండిపోయే చిత్రంగా నిలిచింది. ఒక అభ్యుదయవాదికి, ఒక రాజకీయవేత్తకి నడుమ జరిగే సంఘర్షణే ఈ సినిమా ఇతివృత్తం. పంతొమ్మిది వందల ఎనభై రెండు జూన్ తొమ్మిదిన మద్రాసులో చిత్రీకరణకు శ్రీకారం జరిగింది. వడపళని ప్రాంతంలో కృష్ణా గార్డెన్స్లో ప్రత్యేక సెట్ వేశారు. ఆ మురికివాడల్లో ఎక్కువ దృశ్యాలు తీశారు. హేమాహేమీలైన తారాగణం ఉన్నప్పటికీ చక్కని ప్లానింగ్తో నిరంతరాయంగా షూటింగ్ జరిగింది. ఆగస్టు పది నుండి ఇరవై ఒకటి వరకు విజయవాడ కీలక ప్రదేశాల్లో ప్రజాసమూహం నడుమ పతాక సన్నివేశాలను రసవత్తరంగా చిత్రీకరించారు. విడుదలైన అనంతరం ఈనాడు సినిమాకు ప్రేక్షకుల ప్రశంసలు, అధిక లాభాలు సమకూరాయి. అభ్యుదయం, సామాజిక ప్రయోజనాల కోసం పోరాడే యువకుడు రామరాజు పాత్రను కృష్ణ అద్వితీయంగా పోషించారు. ఈనాడు చిత్రం ఘన విజయం సాధించింది. ఏడు కేంద్రాల్లో వంద రోజులాడింది. పంతొమ్మిది వందల ఎనభై మూడు మార్చి ఇరవై ఆరున మద్రాసులోని పద్మాలయ సంస్థ కార్యాలయంలో వంద రోజుల వేడుకలు నిరాడంబరంగా జరిగాయి. నటీనటులు, సాంకేతిక నిపుణులు హాజరయ్యారు. పద్మాలయ అధినేతలు వారికి బహుమతులను అందజేశారు. Hyderabad Sandhya thirty five M M, Eluru Venkateswara, Tirupati mini Pratap, Vijayawada Yuvaraj, Guntur Pallavi picture palace, Rajahmundry Saraswathi, Kakinada Sridevi థియేటర్లలో ఈనాడు వంద రోజులాడింది. ఈ సినిమాకు పరుచూరి సంభాషణలు కీలకంగా పరిణమించాయి. హీరో కృష్ణ నటన, దర్శకుడు పి సాంబశివరావు ప్రతిభ చిత్ర విజయానికి దోహదం చేశాయి. జేవి రాఘవలు వీనుల విందైన సంగీతం అందించారు. ఈ చిత్రం విడుదలై నలభై మూడు సంవత్సరాలైంది. ఈ చిత్రంలో కృష్ణ, జగ్గయ్య, గుమ్మడి, కైకాల సత్యనారాయణ, కాంతారావు, అల్లు రామలింగయ్య, చంద్రమోహన్, శ్రీధర్, రావుగోపాలరావు, గిరిబాబు, విద్యాసాగర్, త్యాగరాజు, సుధాకర్, రాజా, పేకేటి శివరాం, గోకిన రామారావు, సాక్షి రంగారావు, P L Narayana, Sarathi, Balakrishna, C H Krishnamurthy, రాళ్లబండి రమణారెడ్డి, రాధిక, జమున, కృష్ణకుమారి, అత్తిలి లక్ష్మి, ఝాన్సీ, గిరిజ, శ్యామలాగౌరి తదితరులు నటించారు. సాంకేతిక నిపుణులు రచన పరుచూరి బ్రదర్స్, సంగీతం జేవి రాఘవులు, పాటలు శ్రీరంగం శ్రీనివాసరావు, మైలవరపు గోపి, కొసరాజు రాఘవయ్య చౌదరి, నృత్యాలు శ్రీనివాస్, కూర్పు Narasimha Rao. Director of photography Pushpala Gopikrishna, సహాయ దర్శకుడు త్రిపురనేని వరప్రసాద్, గాయనీ గాయకులు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, పి సుశీల, శైలజ, మాధవపెద్ది సత్యం, ప్రకాశ్రావు. కళ కె రామలింగేశ్వరరావు, నిర్వహణ జి ఆదిశేషగిరిరావు, నిర్మాత జి హనుమంతరావు, సమర్పణ కృష్ణ, చిత్రానువాదం దర్శకత్వం P Sambasivarao.
Please like, share and subscribe.